హాయ్ హలో, నిన్నటి వీడియోలో అమ్మవారిది ఈరోజు దర్శనం చూపిస్తానన్నాను కదా. ఇదేనండి అమ్మవారి దగ్గరికి పోయేటప్పుడు చూడండి అలంకారం ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉందండి. మనసు ప్రశాంతంగా అమ్మవారిని చూసేదానికి వెళ్ళే వాళ్ళందరూ చాలా బాగున్నదండి. ఇక్కడంతా చూడండి అమ్మవారి ఫొటోస్తో అలంకారం చాలా బ్యూటిఫుల్గా చేశారు. అసలు ఎంత బాగుందంటే వాటిని చూసుకుంటూ ఇక్కడ ఈ అమ్మవారి బొమ్మ చూడండి ఎంత బాగుందో, అర్ధనారీశ్వరుల బొమ్మ ఇక్కడ చాలా బాగుందండి. ఇదంతా కూడా చాలా అసలు పూల అలంకారంతో ఇక్కడ నుంచి ఆ అమ్మవారిని పెట్టిన దగ్గర వరకు చాలా బాగా తయారు చేస్తున్నారండి పూల అలంకారం అయితే. చూడండి ఎంత బాగుందో. జనాలు అయితే అస్సలు ఇసుకేస్తే రాలనంత జనాలండి. సూపర్గా ఉంది. అందరూ వారి వారి మొక్కుబళ్ళతో అమ్మను దర్శించడానికి వచ్చారు. అమ్మవారిని చూడండి, ఎంత బాగుందో కదా. అమ్మవారి మొహం చూస్తూ అలా ఉండిపోవాలనిపిస్తుంది. అలంకారం అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. అమ్మ రూపము, అమ్మ చూపు మన మీద పడాలే కానీ ఆహా జన్మధన్యం అయిపోతుందండి. అందరూ చూసి దర్శించండి అమ్మవారిని. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఆ అమ్మ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి వెంకటగిరి పోలేరమ్మ జాతర అయితే. అమ్మవారిని చూసి అందరూ దండం పెట్టుకోండి, మంచిగా జరగాలని.